శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక నల్ల బంగారం. రాసినవారు జె కృష్ణన్, కొడంబాకం. ఒక ఊరిలో వక్రుడు, ఉక్రుడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారు నివసించే ఊరికి మూడు వందల మైళ్ళ దూరంలో ఒక కొండ ఉన్నదని, ఆ కొండలో బంగారం ఉన్నదని తెలిసింది. బంగారం అంటే ఎవరికైనా ఆశే కదా. భేష్, బాగా ఉన్నది తమ్ముడు. మన వెంట కొంతమంది కూలీలను తీసుకువెళ్ళి అక్కడ ఉన్న ఆ బంగారం అంతా తెచ్చుకుందాం. ఎలా అయినా శ్రమపడి ఒక్క మణుగు బంగారం తెచ్చుకున్నామంటే మన ఇద్దరం ఆజన్మాంతము హాయిగా కాలు మీద కాలు వేసుకుని కాలక్షేపం చేయవచ్చు అని వక్రుడు చిన్నవాడికి ఆశ పెట్టాడు. కష్టం లేకుండా తేరగా దొరికితే అనుభవిద్దామని చూస్తూ ఉంటాడు వక్రుడు కూడా. అందుకనే సునాయాసంగా బంగారం దొరుకుతుందని వినేసరికి అతను ఆశపడ్డాడు. కానీ తమ్ముని ఉద్దేశం వేరు. ఈ కారణం చేతనే కొండమీది బంగారాన్ని గురించి తన అన్న అంతగా ఆత్రపడి చెప్పినా ఉక్రుడు ఎక్కువ ఉత్సాహం చూపలేదు. అయినప్పటికీ పెద్దవాని మాట జవదాటడం ఇష్టం లేక వక్రునితో ఉక్రుడు, సరే అన్నయ్య, అలాగే వెళ్ళి తెచ్చుకుందాంలే అని తన సమ్మతి తెలిపాడు. వక్రుడు కొంత సొమ్ము చేతపుచ్చుకుని కూలీ జట్టుని వెంటబెట్టుకుని మజిలీలు చేసుకుంటూ ఇంచుమించు ఒక నెల రోజులకు ఆ పర్వతం చేరుకున్నాడు. ఆత్రంతో ఉన్న అన్నగారు కూలీలతో సహా గబగబా కొండ ఎక్కి వెంటనే తవ్వ పని ప్రారంభించాడు. తమ్ముడు మాత్రం అతనితో వెళ్ళక, అన్నయ్య, అందరము కొండపైనే కూర్చుని చేసేదేమున్నది? నీవు పని పూర్తి చేసుకుని వచ్చే వరకు నేనిక్కడే ఉండి కాపలా కాస్తాను అనేసరికి వక్రుడు సరేనన్నాడు. ఉక్రుడు కొండ దిగువనున్న ఆ గ్రామస్తులను మంచి చేసుకుని చిన్న నివాసం ఏర్పరచుకున్నాడు. కొద్ది రోజులకల్లా తను వారి మధ్యను తలలో నాలుకలాగా మసులుకుంటూ ఉండడం చేత వారు ఉక్రుని కోరికలన్నీ కాదనకుండా తీరుస్తూ వచ్చారు. కొంతకాలమైన తర్వాత ఉక్రుడు ఆ ఊరి మునసబు వద్దకు వెళ్ళి, అయ్యా, నేను చాలా వ్యర్థంగా కాలం గడపడం బాగా లేదు. కనుక మీ ద్వారా నాకు ఏదైనా పొలం కౌలుకు ఏర్పాటు చేయించండి. పంట పండగానే రుణాలు తీర్మానం చేసుకుంటాను అని కోరేసరికి గ్రామ మునసబు సంతోషంతో అతనికి మూడు ఎకరాల నేల, అది సాగు చేసుకోవడానికి అవసరమైన పరికరాలు, ధనం, పరివారం అన్నీ సమకూర్చి పెట్టాడు. ఈ విధంగా తనకు లభించిన సాయంతో ఉక్రుడు కష్టపడి పొలం సాగు చేసి పండించాడు. అతనికి దైవ సాయము తోడవటం చేత పంట బాగా పండింది. వ్యవసాయ ఖర్చులు, మునసబు పెట్టిన మదుపు పోను నికరంగా పాతిక బస్తాల ధాన్యం ఉక్రుని వంతుకు మిగిలింది. ఉక్రుడు ఇలా కష్టపడి బాగుపడినందుకు ఆ గ్రామస్తులందరూ సంతోషించారు. అతను తన వంతు ధాన్యాన్ని మునసబు ఇచ్చిన ఒక చిన్న గుడిసెలో దాచుకుని కులాసాగా కాలం గడుపుతున్నాడు. అతను పంట పండించి ధాన్యం నిల్వ చేసుకునేసరికి సుమారు ఆరు మాసాల కాలం పట్టింది. కూలీలతో సహా మరికొద్ది రోజులకే అతని అన్న వక్రుడు కొండ దిగి వచ్చాడు. వారి స్థితి ఎలా ఉన్నదంటే, తెచ్చుకున్న సొమ్మంతా ఖర్చయిపోయింది. ఆహార పదార్థాలన్నీ అయిపోయాయి. ఒక్క అడుగైనా ముందుకు పడక వారందరూ ఆకలి దప్పులతో శోషపెట్టిపోయారు. ఈ ఆరు నెలల్లోనూ కూలీల సహాయంతో వక్రుడు సంపాదించుకుని వచ్చిన బంగారపు పెళ్లలు మాత్రమే అతని దగ్గర ఇప్పుడు మిగిలి ఉన్నాయి. కానీ కడుపుకి తిందామంటే చారుడు ధాన్యపు గింజలైనా చేతిలో లేవు. వక్రుడు అతని వెంట ఉన్న కూలీలు ఆకలితో అలమటించిపోతున్నారు. కానీ ఈ పల్లెటూరిలో వీరందరూ ఆదరించేవారెవరు? వక్రుని వద్ద బంగారం ఉన్నమాట నిజమే. కానీ ఈ సమయంలో ఈ పల్లెటూరులో అదేమన్నా కూడుపెడుతుందా? అదునుకు అక్కర వస్తుందా? వక్రుడు దిగివస్తూనే దాపరికం లేకుండా తన అవస్థ తమ్మునికి తెలుపుకున్నాడు. అది విని ఉక్రుడు, అన్నయ్య, అందరికీ ఈ గ్రామంలో అన్నం దొరుకుతుంది. కానీ భోజనం పెట్టినందుకు గ్రామస్తులు తలకొక బంగారు పెళ్ల చొప్పున పుచ్చుకుంటారు అని చెప్పేసరికి వక్రుడు ఉగ్రుడైపోయినాడు. తమ్ముడు గ్రామస్తులతో కలిసి తను కష్టపడి సంపాదించుకొచ్చిన బంగారం కాస్త కాజేయడానికి ఈ వ్యూహం పన్ని ఉంటాడని అతనికి అపోహ కలిగింది. ఈ అపోహతోనూ కోపంతోనూ వక్రుడు ఆవేశపూరితుడై బస్తాలోని బంగారు పెళ్లలన్నిటినీ అక్కడ కుమ్మరించి, సరే తమ్ముడు, మా వద్ద ఉన్న సొమ్ము ఇదే, దీనిని గ్రామస్తులకు ఇచ్చి మాకు ముందు తిండి ఏర్పాటు చేయించు. ఇంతకంటే ఏమి చేయగలం? ఏదో విధంగా ప్రాణాలు నిలబడితే తర్వాతి మాట చూసుకోవచ్చు అని నిస్పృహతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. వెంటనే ఉక్రుడు తన కుటీరంలో దాచుకున్న బియ్యం తీసి పేదరాశి పెద్దమ్మను రప్పించాడు. వక్రుడు కూలీలు శుభ్రంగా స్నానం చేసి వచ్చేటంతట్లో పంచభక్ష పరమాన్నాలతో వంట సిద్ధమైంది. ఆరు నెలల నుంచి ఇటువంటి తిండికి మొహం వాచిన వక్రుడు కూలీలు ఈ భోజనం వరప్రసాదంగా భావించారు. భోజనాలు అవుతున్నప్పుడు ఉక్రుడు తన సంగతి సందర్భాలన్నీ చెప్పేసరికి అన్నగారు ఆశ్చర్యపోయాడు. తర్వాత ఆ బంగారపు పెళ్లలన్నీ అన్నకు తిరుగా ఇచ్చివేస్తూ, అన్నయ్య, అనవసరంగా నీవు నా పైన అపోహపడ్డావు. కానీ నీ సొత్తు నాకు చీపురు పుల్లైనా అక్కర్లేదు. నా రెక్కలు చల్లగా ఉంటే అదే పదివేలు అనగానే వక్రుడు తన దురహంకారానికి తానే పశ్చాత్తాపడ్డాడు. తమ్ముడు, నేను బంగారం కోసం ఆశపడి అనవసరంగా కాలం వృధా చేశాను. అదే కాలంలో నీవు నల్ల బంగారం అనే నేలను పండించి హాయిగా నువ్వు తిని పది మందిని పోషించగలిగావు. నిజానికి ప్రజ్ఞ అంటే నీదే ప్రజ్ఞ అని చెప్పి అనేక విధాల మెచ్చుకున్నాడు. అప్పుడు ఆ అన్నాదమ్ములిద్దరూ ఇంటికి వెళ్ళిపోయి ఖాళీగా పడి ఉన్న బంజరులను ప్రభుత్వం వద్ద నుంచి కౌలుకు తీసుకుని పండించడం ప్రారంభించారు. కాయకష్టం వల్ల కలిగే లాభాలను, వాటి విలువను తమ్ముడు చేసి చూపిన పాఠం వల్ల వక్రుడు గ్రహించి అవలంబించాడు. నాటి నుంచి వారు పేరొందిన రైతు బిడ్డలై రాణించి గొప్ప ఐశ్వర్యవంతులైనారు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.